హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారని కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి చిన్న వీడియోనండి. సో ఇక్కడి నుంచి అయితే పొలానికి వెళ్తున్నాను. అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చానని చెప్పాను కదా, సో నేనైతే పొలానికి వెళ్తున్నాను. సో ఇక్కడ వాళ్ళు దాన్ని బాయి అని అంటారు, బాయి కాడికి వెళ్తున్నాం అని అంటారు. సో నేను ఎక్కడికి వెళ్ళి ఏమేమి షూట్ చేశాను, ఏమేమి చూసాను అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను. సో ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరేస్తున్నాను. సో ఓకే, మన వీడియో అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతుంది. చిన్న minivlog అనమాట. ప్లీజ్ మీ అందరికీ నచ్చితే నా వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మై ఛానల్ని. Thank you friends. So ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరడానికి అయితే రెడీ అయిపోయేసాను. సో ఇంటి దగ్గర ఒక చిన్నదైతే జరిగింది, సో దాన్ని అయితే మీకు షేర్ చేస్తాను.
పొలానికి వెళ్ళడానికైతే స్టార్ట్ అయిపోయానండి ఇంటి దగ్గర నుంచి. సో ఇంటి దగ్గర కూడా ఒక విషయం అయితే జరిగింది, మీకైతే దాన్ని అయితే చూపిస్తాను, మీ అందరితో షేర్ చేసుకుంటాను. సో మేమైతే రెడీమేడ్గా దొరికిన కొబ్బరి నూనె అయితే వాడమండి. మేము కొబ్బరి ఉంది కదా అండి, కొబ్బరితో చేసిన నువ్వుని మాత్రమే వాడతాము. తలకి అండ్ దీపారాధనకు కూడా ఈ కొబ్బరి నూనె వాడతామండి. సో మా సైడ్ అంతా కొబ్బరి నూనె ఫేమస్. కొబ్బరిని బాగా ఎండపెట్టి దీంతో చేసిన ఆయిల్ని మేము తలకి వాడతాము. అలాగే దీంతోనే మేము పూజకు కూడా వాడుకుంటామండి. సో ఇదే విధంగా వేరుశనగ పప్పులతో చేసిన నూనెను కూడా మేము వంటకి మాత్రమే వాడతామండి. సో బయట కొనుక్కున్న నూనెనైతే వాడము, వేరుశనగ పప్పులతో మేము చేసుకున్న నూనెను మాత్రమే వాడుకుంటాము వంటకి. హెల్త్కి కూడా మంచిదండి. సో బయట కల్తీ అంతా అంత మంచిది కాదండి. సో చూసారు కదా, ఇలాగ కొబ్బరిని అయితే ఎండబెట్టేసాము. ఒక 5 డేస్ దాకా బాగా ఎండబెట్టాలండి. బాగా ఎండితేనే వాటిలో ఉన్న నూనె అంతా బయటకు వస్తుంది. తర్వాత గానుగ దగ్గరికి తీసుకెళ్ళి నూనె అయితే చేసుకొని ఇంటికైతే తీసుకొస్తారండి. తలకంతా ఈ ఆయిలే వాడతారు, అలాగే పూజకు కూడా ఈ ఆయిలే వాడతామండి. సో చాలా ప్రాసెస్ అయితే ఉంటుంది, కొంచెం కష్టమే. ఇవి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశారు. వీటిని కట్ చేసింది మాత్రం మా హస్బెండే. వీటిని చూడండి, పొడవుగా ఉన్న వాటిని సన్నగా ఇలాగా ఇంచుతూ ఉన్నారు. ఇలా ఇంచింది ఎవరో తెలుసా అండి? మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ గారు. సో తనకి చాలా ఓపిక అండి. సో ఇలాగా కొబ్బరికాయలు ఇలాగ పగల కొట్టారండి. సో మీకు చూపించడానికి అయితే కుదరలేదు, కానీ గొడ్డలతో పగల కొట్టారు. సో తను మా హస్బెండ్ అండి, వీడియోలో కనిపించడానికి అయితే ఒప్పుకోరు. సో ఇది చూడండి, ఆ ప్రాసెస్ అంతా నేను వీడియో తీశాను. మా అత్తమ్మ గారు ఎందుకు వీడియో తీస్తున్నావు అని అడుగుతున్నారు. చూసారు కదా. సో అక్కడైతే అయిపోయింది. నేనైతే పొలానికైతే వచ్చేసాను. ఇదేనండి మా పొలం దగ్గర ఇటు సైడ్ అంతా ఇలాగే ఉంటుంది. సో చిత్తూరు దగ్గర కొంచెం అడవి ప్రాంతం లాగా ఉంటుందండి. మేము ఉండే దగ్గర మొత్తం కొండలే ఉంటాయి. ఇటు సైడ్ ఎక్కువగా మామిడి చెట్లు ఎక్కువ వేస్తారండి. సో నేను నిలబడింది మాత్రం చింత చెట్టు కింద. సో మీకు తెలుసు కదా చిత్తూరులో ఎక్కువ చింత చెట్లు ఉంటాయని. సో మామిడి తోటలు, తోపులు బాగా ఫేమస్. ఎక్కడ చూసినా మామిడి తోపులే ఉంటాయి. సో చింత చెట్లు కూడా ఎక్కడ పడితే అక్కడ చింత చెట్లే ఉంటాయి. చింత చెట్లు అయితే పెద్ద పెద్ద చెట్లు అండి బాబోయ్, చాలా ఫేమస్. చింతపండుకు కూడా చాలా ఫేమస్ చిత్తూరు. సో చూసారు కదా వాతావరణం అయితే ఇలా ఉంది. సో మబ్బులు మాయలుగా ఉంది, ఎప్పుడు వర్షం పడిపోద్దో అన్నట్టుగా ఉంది. ఆ రోజు ఈవినింగ్ కల్లా వర్షం పడిపోయిందండి. మబ్బులు మబ్బులుగా ఉంది కదా, చూసారా ఎలా ఉందో క్లైమేట్, ఎంత ఆహ్లాదకరంగా ఉందో. అవి ఎగురుతుండే పక్షులు ఏమనుకుంటున్నారండి బాబోయ్, ఇవి అడవి గబ్బిలాలండి. నేను పక్షులనే అనుకున్నాను. సో పెద్దవాళ్ళని కనుక్కుంటే ఇవి అడవి గబ్బిలాలంట. నేను నిలబడుకో ఉన్నాను కదా చింత చెట్టు, ఆ చెట్టు పైకే వచ్చి వాలుతున్నాయి. 1 2 కాదండి బాబోయ్, వందల్లో ఉన్నాయి. నేను చూసి చాలా ఆశ్చర్యపోయాను, ఎప్పుడూ చూడలేదు. సో ఇక్కడ మేస్తున్న ఆవులు వచ్చి మావేనండి. సో మొత్తము 5 ఆవులు అయితే ఉన్నాయి. అక్కడ మేస్తూ ఉన్నాయి అన్నమాట గడ్డిని. పాలైతే బాగా ఇస్తాయండి. సో మంచి ఆవులు. అక్కడ ఉన్న షెడ్ కూడా మాదే. ఈ ఆవులు అక్కడే ఉంటాయండి. పొలం దగ్గర ఆవుల్ని పెట్టి మేపుతూ వాటిని చూసుకుంటూ ఉంటాము. సో మార్నింగ్ ఈవినింగ్ వెళ్ళి పాలు తీస్తాము. ఇక్కడ వాళ్ళకి ఆవుల ద్వారానే మంచి ఆదాయం ఉంటుందండి. ఆవులే మంచి ఉపాధి. ఇక్కడ పాలకు బాగా డిమాండ్ అండి. ఈ ఆవులు ఈ చలి ప్రాంతంలోనే బాగా పెరుగుతాయండి. సో తనైతే మా హస్బెండు. అక్కడ ఎందుకు పొయ్యి మంచేసి అక్కడైతే ఎందుకు క్లీన్ చేస్తున్నారంటే, చిన్నపిల్లలకు ఇలా ఈ చెట్టు కింద వేడి నీళ్ళు కాచి స్నానం చేయించడం వల్ల పక్షిపారుడు దోషాలు అంటారు కదా, ఆ దోషాలు పోతాయని మా పెద్దవాళ్ళు చెప్పారండి. సో మాకే కాదు, మా ఊర్లో చాలామంది పిల్లలకి ఇలా చేస్తూ ఉంటారు. ఇదే విధంగా పాపకు కూడా ఈ చెట్టు కింద స్నానం చేయించామండి. సో అలాంటి దోషాలన్నీ పోతాయంట. సో మీకైతే కొన్ని విజువల్స్ అయితే చూపిస్తాను. సో పైన ఉన్నవి చిన్న చిన్న పక్షులను అనుకోకండి. సో అవైతే గబ్బిలాలండి, అడవి గబ్బిలాలు, చాలా పెద్దగా ఉంటాయి. సో నేనైతే చూసి స్టార్టింగ్లో భయపడ్డాను, కానీ తర్వాత అయితే అంత భయపడాల్సిన విషయం ఏం కాదని నాకు అర్థమైంది. సో చూసారు కదా ఎలా ఉన్నాయో, మీకోసమే తీశాను. సో సౌండ్లు అయితే ఒక రేంజ్లో వచ్చాయి, భలే సౌండ్లు అండి బాబోయ్. ఇదిగోండి చూసారా ఎలా ఎగురుతున్నాయో ఆకాశంలో గబ్బిలాలు, భలే ఎగురుతున్నాయండి బాబోయ్. చిన్న సౌండ్ వస్తే చాలు అన్నీ లేచేస్తాయి.
ఆకాశంలో అయితే భలే ఎగురుతున్నాయండి ఈ పక్షులు. పక్షులనే అనుకున్నాను స్టార్టింగ్లో. పక్షులు ఏంటి భలే ఎగురుతున్నాయి, చాలా పెద్ద పక్షుల్లా ఉన్నాయి, గద్దలో రాబందులో ఏమో అనుకున్నాను. సో అవైతే కాదండి, ఇవి అడవి గబ్బిలాలంట. చాలా పెద్దగా ఉన్నాయి చూసేదానికి. సో దూరం నుంచి ఎలా కనిపిస్తున్నాయి, దగ్గర నుంచి అయితే ఇంకా పెద్దవి. సో నాకైతే గబ్బిలాలంటే చాలా చాలా భయం అండి. సో ఇన్ని ఒకేసారి చూసైతే నేనైతే చాలా భయపడ్డాను. సో ఆ గ్రామ ప్రజలకు మాత్రం ఇదంతా అలవాటండి. మా అత్తగారు ఊరు కదా, నాకైతే కొత్తే. నేనైతే ఎక్కువ రోజులైతే ఉండను, ఒక 10 రోజులు 15 రోజులు తర్వాత మళ్ళీ మా హస్బెండ్కి హైదరాబాద్లో జాబ్ కాబట్టి నేనైతే అక్కడికి వెళ్ళిపోతాను. సో ఈ విజువల్ ఎందుకు చూపిస్తున్నానంటే, సో అక్కడున్న కాసేపు అయ్యాక మబ్బు ఎలా ఉందో మీకు చూపించాను కదా. సో పెద్ద గాలి అయితే వచ్చిందండి, చాలా పెద్ద గాలి. సో ఆ గాలికి ఇవి హైబ్రిడ్ గడ్డి, ఆవులకేసే గడ్డి అండి. సో ఎంత వయ్యారంగా ఊగుతుందో చూడండి, ఎంత బాగా ఊగుతుందో. నాకైతే భలే నచ్చిందండి బాబు. ఇలాంటి విజువల్స్ చూసినప్పుడు ఆహా అని అనిపిస్తుంది. అక్కడ చాలా ప్రశాంతంగా, చాలా న్యాచురల్గా చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. ఎలాంటి పొల్యూషన్, ఎలాంటి డిస్టర్బెన్స్ ఏం లేవు, చాలా నచ్చింది. సో మళ్ళీ ఇంటికైతే వచ్చేసానండి. సో ఇంటికి వచ్చేసాను. అత్తమ్మ గారు అన్నీ మళ్ళీ చేస్తూ ఉన్నారు. సో చాలా ఉన్నాయి కదా, సో ఆ ప్రాసెస్ అయితే కంటిన్యూ అయిపోయింది. సో మా హస్బెండ్ కూడా వెళ్ళి జాయిన్ అయ్యారు. సో చూడండి ఎలాగా కట్ చేస్తూ ఉన్నారో. సో కొబ్బరి నూనె వెనకాల ఇంతమంది కష్టం ఉంటుందన్నమాట. అదైతే చాలా ఈజీ అయితే కాదు, చాలా కష్టం. ఇలా అంతా కట్ చేసుకొని వీటిని బాగా 5-6 రోజులు ఎండలో ఎండబెట్టాలి. నీట్గా ఎండబెట్టిన తర్వాత గానుగకు తీసుకెళ్ళి ఆయిల్ అయితే మనం తయారు చేసుకోవాలి. ఈజీ అయితే కాదు, కష్టమైన ప్రాసెస్సే. సో విలేజెస్లో మాత్రం అందరూ ఇలాగే చేస్తారండి. సో టౌన్లో అయితే అంతా రెడీమేడ్గా తెచ్చుకుంటారు. సో మేమే కాదు, మా చిన్న బావ వాళ్ళు, పెద్ద బావ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, మేము అందరము కూడా ఈ ఆయిల్నే తలకు వాడుకుంటాము. అలాగే పూజకు కూడా ఈ ఆయిల్నే వాడతాము. మీ అందరికీ తెలుసు కదా, పూజ కోసం కొబ్బరి నూనె వాడితే ఎంత మంచిదో, చాలా మంచిది. నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.